Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Jaganmohan Reddy and co ఎవరైతే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారో అలాగే ఎంపీలు అందరూ కలిసి ఇరవై నాలుగవ తేదీన ముహూర్తం పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది మూకమ్మడి రాజీనామాలు చేయడానికి. ఎందుకంటే అరవై రోజుల పాటు రాకపోతే అనర్హత వేటు అనేది ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉంది, అలాగే అసెంబ్లీ యాక్ట్స్లో కూడా ఉంది అని చెప్పి మనం చూసాం. సెక్షన్ రాజ్యాంగంలో అయితే ఆర్టికల్ వన్ నైంటీ, అసెంబ్లీ యాక్ట్కి సంబంధించి అయితే one eighty seven bar four ఇవన్నీ కూడా ఉన్నాయి. సో స్పీకర్, డిప్యూటీ స్పీకర్ దీన్ని ఉద్ఘాటిస్తూనే ఉన్నారు, ఖచ్చితంగా రావాల్సిందే. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాలి తప్పితే అడుక్కుంటే వచ్చేది కాదు, లేదంటే దేబిరిస్తేనో కోర్టుకెళ్ళి తెచ్చుకునేది కాదు. ప్రజలు ఇవ్వాలి అనేటువంటి రూల్ మనం ముందు నుంచే పెట్టుకున్నాం రాజ్యాంగంలో. ఒకవేళ రాజ్యాంగ సవరణ చేయించేసి మాకు అవసరం లేదు, ప్రజలు ఎంతమందికి ఓటేస్తే దాన్ని బట్టే మాకు ఇక్కడ ప్రతిపక్ష హోదా అనేది ఇచ్చి తీరాల్సిందే, మేము అడిగాం కాబట్టి ఇచ్చి తీరాల్సిందే అనేది ఏమైనా చేస్తే అప్పుడు ఆలోచించవచ్చు, అంతే తప్ప ఇంకోటి ఏమీ లేదు. చాలా ఎగ్జాంపుల్స్ చెప్పుకున్నాం. పి జనార్దన్ రెడ్డి గారి గురించి చెప్పాం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఒక నిజమైనటువంటి యోధుడు ఆయన, రాజకీయంగా ప్రజల మనసుల్లో ఆయన ఏ విధంగా ఉండిపోయారనేది అటు రాజకీయం ఒకటే కాకుండా ఆయన స్వభావం కూడా దానికి దోహదమైంది. ప్రజల తరఫున ఏ విధంగా పోరాడాలో, అసెంబ్లీని ఏ విధంగా స్తంభింపజేయాలో, అధికారంలో లేకపోయినా ఏ విధంగా స్తంభింపజేసి ప్రశ్నలకి సమాధానాలు చెప్పించడంలో చెమటలు కక్కించాలో అధికార పక్షాన్ని పి జనార్దన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి అని అధికారంలో ఉండేటువంటి వాళ్ళే చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక సార్లు చెప్పారు, పి జనార్దన్ రెడ్డి లాంటి నాయకుడు మనకి ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి కూడా. సో ఆ స్ఫూర్తి అనేది జగన్మోహన్ రెడ్డికి, ఆయనతో పాటు కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా కొరవడింది. మాకు జగన్మోహన్ రెడ్డి మాత్రమే, మేము పట్టుకున్న కుందేలకి ముప్పై మూడు కాళ్ళు ఉన్నాయని చెప్పి, ఓ సారీ పదకొండు మంది ఏమో కదా వాళ్ళు, పదకొండు కాళ్లే ఉన్నాయని చెప్పారు ఒక రకం. అందువల్ల అనర్హత అనేది ఇక తప్పదు అనేది తెలిసిపోయిన తర్వాత ఈ అవమాన భారాన్ని మనం ఎందుకు అనవసరంగా తీసుకోవాలి, అనర్హత వాళ్ళు వేస్తారు అని అనుకున్నప్పుడు ఎందుకని చెప్పి మనం నిర్ణయం తీసుకోకూడదు, మనం ఎందుకని చెప్పి వాళ్ళకి ఆ అవకాశాన్ని ఇవ్వాలి, ఇది ఇవ్వాల్సినటువంటి పని లేదు. సో ఇరవై నాలుగున ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కలిసి సమావేశం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారితో ఆ రోజు నిర్ణయం తీసుకోవాలి. అప్పటిదాకా అసలు అసెంబ్లీకి వెళ్ళొద్దు, వెళ్ళ వెళ్ళడం కాదు, అసలు అసెంబ్లీ అనే పదం మనకు అవసరం లేదు. మన మాకు అసెంబ్లీ మనకుంది, మన మన తాడేపల్లి కొంపలో ఏదైతే ఫర్నిచర్ మనం పెట్టుకున్నామో ప్రభుత్వ సొమ్ముతోటి అక్కడే కూర్చొని మనం చేసుకుందాం, ప్రజా సమస్యల మీద గొంతెత్తుదాం, we will be the voice of public అని చెప్పి డాంబికాలు కొట్టుకోవడం తప్పితే ఏమీ లేదు అనేది స్పష్టమైపోయింది. సో ఇరవై నాలుగో తేదీన ఇరవై నాలుగో తేదీన రాజీనామాలు చేయడానికి సిద్ధమయ్యారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. అయితే ఇక్కడ ప్రధానంగా లాజిక్ ఏమైనా మర్చిపోతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మిగతా వాళ్ళు కానీ? ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, ఉన్నది పదకొండు మంది, ఎంపీలు నలుగురు. సరే, రాజ్యసభకి చేసినా చేయకపోయినా ఒకసారి రాజ్యసభకి చేశారు అంటే ఇంకా అవకాశం లేనట్టే, ఆ ఎన్నికల్లో ఎలాగో మళ్ళీ కూటమి వాళ్ళకే వచ్చేస్తాయి. సో లోక్సభ ఎంపీలు ఎవరైతే ఉన్నారో నలుగురు ఎంపీలు, వీళ్ళు రాజీనామాలు చేస్తే ఈ నలుగురు ప్లస్ ఈ పదకొండు మంది మొత్తం పదిహేను మంది చేస్తారు. చేసి ఎక్కడ పోటీ చేస్తారు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే? ఆ పదకొండు సీట్లలోనే, ఆ నాలుగు ఎంపీ సీట్లలోనే చేయాలి. కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు ఎవరైతే ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు ఈసారి గెలవని కూడా గెలవరు. ఎందుకు అంటే, ఏమయ్యా మీకు బుద్ధి జ్ఞానం అనేవి ఉన్నాయా? మీ నాయకుడు మీ ఇష్టం వచ్చినట్టు చెప్తే చేసుకుంటా వెళ్ళిపోవడమేనా? పార్టీ సిద్ధాంతం వరకు ఓకే, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఉన్నాయి కదా, ఆయన చెప్తే మాత్రం మీరు ఎలా ఒప్పుకున్నారయ్యా? కనీసం అసెంబ్లీకి వెళ్ళి అధ్యక్ష అని చెప్పి నియోజకవర్గానికి సంబంధించి ఒక్క సమస్య మీదన్నా ప్రశ్న అడిగారయ్యా అని చెప్పి అడిగారు అనుకోండి, వాళ్ళ దగ్గర సమాధానాలు ఉండవు. అయినా ఈ పదకొండు మంది ఇప్పుడు రిజైన్ చేసేసి నలుగురు ఎంపీలు అందరూ ప్రజల్లోకి వెళ్ళి ఎన్నికల ప్రచారం ఏమని చేస్తారండి? ఏమని చేస్తారు? కూటమి ఏడాదిన్నర పాలన కుప్ప కూలిపోయిందంటారా? సరే చేశారే అనుకుందాం, గెలిచిపోయారని అనుకుందాం. ఎన్ని గెలుస్తారు? అదో పదకొండు, ఇదో నాలుగు, మళ్ళీ ఆ పదిహేనేగా గెలిచేది. మళ్ళీ ప్రజలు ఆ పదకొండు సీట్లే ఇస్తారు కానీ ప్రతిపక్ష హోదా వచ్చేలాగా పద్దెనిమిది పంతొమ్మిది సీట్లు అయితే ఇవ్వరు కదా. పోనీ అద్భుతాలు ఏమైనా జరిగిపోతాయా? జగన్మోహన్ రెడ్డి గారు రిజైన్ చేయగానే కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చాలామంది రిజైన్ చేసేసి అమ్మో ఈ కూటమి ప్రభుత్వంలో మేము ఉండము, మేము జగన్మోహన్ రెడ్డి గారితో వెళ్ళిపోతాము అని చెప్పి ఏమైనా వెళ్ళిపోతారా వెనకాలే? బుర్రలో గుంజున్నవాడు ఎవడన్నా చేయగలుగుతాడా? అది డెఫినెట్గా చెయ్యరు. సో ఈ పదకొండింటికి సానుభూతి ఏంటి? ఇదిగో నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, చిన్నపిల్లాడి చాక్లెట్ అడిగినట్టుగా అమ్మ నాకు లాలీపప్పు కొనివ్వలేదు, నాన్న నాకు చెగోడీలు కొనివ్వలేదు, తాత చూసావా మా నాన్న నాకు నిక్కర కూడా కొనలేదు అన్నట్టుగా ఇది చెప్పుకుంటూ వెళ్ళి ప్రజల దగ్గరికి నాకు ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు అని చెప్పి అడుగుతారు తప్ప ప్రజల్లోకి వెళ్ళి ఏమయ్యా మేము ఐదేళ్ల పాటు కరోనా ఉన్నప్పటికీ కూడా రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు బటన్లు నొక్కి నేను సంక్షేమ పథకాలకు ఇచ్చానే, అంబేద్కర్ విదేశీ విద్య లాంటి పథకాలు ఎన్నో తీసేసి నా పేరు పెట్టుకున్నానే, మీ పొలాలకి సంబంధించినటువంటి సరిహద్దు రాళ్ళన్నిటి మీద కూడా భూ హక్కు పథకం అని చెప్పి నా బొమ్మను నేను వేయించుకున్నానే మీ డబ్బులతోటే, ఇన్ని పనులు చేసినటువంటి వాడిని ఇన్ని పనులు చేసినటువంటి వాడిని నన్ను ఎందుకయ్యా మీరు పదకొండుకి మీరు కూర్చోబెట్టారు అని ఏమైనా అడగగలుగుతారా? లేదు. నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ఇది అప్రజాస్వామ్య ప్రభుత్వం, చంద్రబాబు పెద్ద దొంగ, లేదంటే పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టారు, ఇవే మాటలు మళ్ళీ తీసుకెళ్ళి ఇవే చెప్పుకుంటూ వెళ్తే ప్రజలు ఈసారి, I'm really say to sorry to say this, ప్రజలు ఈసారి చెప్పులు తీసుకుని కొడతారు. ఈ పదకొండు మంది ప్లస్ ఆ నలుగురు ఎంపీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రిజైన్ చేసి కనుక ప్రజల్లోకి వెళ్తే చెప్పు దెబ్బలు తినడం ఖాయం. అది కూడా వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తల అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళే, ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు అయితే చాలా గట్టిగా కొడతారండి. దీనికి మళ్ళీ రెండు కారణాలు ఉన్నాయి.
ఎందుకు అని రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో మాత్రమే జగన్మోహన్ రెడ్డితో నడిచేవాళ్ళు చాలామంది ఉన్నారు, కేవలం రాజశేఖర్ రెడ్డి అని మాత్రమే చూసి. సో రాష్ట్ర ప్రజల్లో కూడా న్యూట్రల్గా ఉండేటువంటి కొంతమంది, కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి కొంతమంది వీళ్ళు కూడా వీళ్ళు కూడా రాజశేఖర్ రెడ్డి మీద అభిమానంతో, అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ అభిమానం పక్కకి వెళ్ళిపోయింది, పక్కకి తీసుకెళ్లేలా చేశారు, ఇంకే ఎవరు లేరు. సో రాజశేఖర్ రెడ్డిని చూసి ఏమయ్యా నువ్వు అసలు రాజన్న బిడ్డవేనా అని చెప్పి మొదలుపెట్టి ఇలాంటి పనులు చేస్తావు, ఎందుకంటే తల్లిని చెల్లిని గెంటేసి ఆస్తుల్లో వాటాలు లేవేం లేవు అవతల పండు అన్నారు కాబట్టి అది కూడా ఇందులో తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి కావచ్చు, ఆస్తుల విషయం కావచ్చు, ఇవన్నిటినీ పెట్టుకొని షర్మిల అక్కడి నుంచి ఇంకా ఇంకా రెచ్చిపోతుంది ఆవిడ. ఇప్పటికే అసలు ఒక పట్టాన్ని వదలట్లేదు. ఇక వీళ్ళు రాజీనామాలు చేశారు అంటే అది తీసుకెళ్ళి కాంగ్రెస్ చేతికి పెట్టినట్టే, నిజంగా కాంగ్రెస్కి ఇచ్చినట్టే. ఈసారి వెక్స్ అయిపోయినటువంటి వాళ్ళు పులివెందుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించే అవకాశాలు ఉంటాయి. అది కూడా షర్మిల డైరెక్ట్గా నించునే అవకాశం కూడా ఉంటుంది. ఉంటే అప్పుడు రాజన్న బిడ్డ అంటే ఎవరికి వేస్తారు? ఖచ్చితంగా మళ్ళీ షర్మిలకి వెళ్తారు ఈసారి. ఇప్పటిదాకా వేసాంగా జగన్మోహన్ రెడ్డికి చాలే వేసింది అని చెప్పి. సో అవినాష్ రెడ్డి ఓడిపోయినా లేదంటే మిథున్ రెడ్డి ఓడిపోయినా ఆల్రెడీ వీళ్ళందరూ కేసులో ఉన్నారు. వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి, అలాగే లిక్కర్ స్కామ్లోనేమో మిథున్ రెడ్డి, వీళ్ళందరిపైన కింగ్ పిన్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి. సో వీళ్ళని ఎవరు కాపాడతారు అనుకుంటున్నారు? పైనుంచి ఏమన్నా ఊడిపడిపోతారు ఇంకా మన మీద, ఇంకేం లేదు అసలు, కూటమిని పక్కన పెట్టేసి మనకి చేసేస్తారు, వీళ్ళందరూ కూడా జస్ట్ పపెట్ షోసే. ఎస్ అఫ్ కోర్స్ ఒక రకంగా ఈ పాయింట్ అయితే కరెక్టే. ఎందుకంటే నిన్న కూడా తిరుమల విషయంలో మనం మాట్లాడుకున్నాం కదా, ఇది చేతకాని ప్రభుత్వం అని. ఎందుకంటే ఒక పక్కన క్వాంటమ్ వ్యాలీ అని చెప్పి ఆయన తిరుగుతున్న విద్యాశాఖల సంస్కరణలు, నో ఎంట్రీ బోర్డులు, I mean ఇక ప్రవేశాలు లేవు అని చెప్పి హౌస్ఫుల్ బోర్డు లాగా స్కూల్ ముందు నో ఎంట్రీ బోర్డులు పెట్టేలాగా ప్రభుత్వ స్కూళ్ళకి ఆ లక్ష్యంతో అతను లోకేష్, ఇక పవన్ కళ్యాణ్ గారి సంగతి తెలిసిందే, వేటు వేటు మీద ఆయన పోరాడుతున్నారు అనేది. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో వీళ్ళు తిరుగుతున్నప్పటికీ కూడా చట్టాన్ని తప్పులు చేసినటువంటి వాళ్ళని మేము ఇంకా మెల్లమెల్ల లెక్క పెడుతూనే ఉంటాం. లేదు కరేడు లాంటి భూమి ఏవైతే ఉన్నాయో, కరేడు భూములు లాంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లాంటివి ఏవైతే ఉన్నాయో మేము వీటితోటి వెళ్తాం. ఇలాంటి నెగిటివ్ పాయింట్లు చాలా ఉన్నాయి కాబట్టి సో వీటిని కూడా పరిగణలోకి తీసుకొని కూటమికి పదకొండింట్లో ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేతిలో పెడతారు, అందులో ఎటువంటి మొహమాటం లేదు. సో ఏ విధంగా తీసుకున్నా జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు రాజీనామాలని ఫిక్స్ అయిపోతే తన గొయ్యి తానే తవ్వుకున్నట్టు. ఆల్రెడీ తవ్వేసుకున్నారు, ఆల్రెడీ తవ్వేసుకున్నారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి ముందే తవ్వేసుకున్నారు. ఇంకా మాట్లాడితే ప్రజావేదిక కూల్చివేత రోజే తన రాజకీయ సమాధికి జగన్మోహన్ రెడ్డి గొయ్యి తవ్వుకు మొదలుపెట్టారు. ఇంకా అక్కడి నుంచి వేసుకున్నవన్నీ కూడా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు లోతు పెంచుకుంటూ వెళ్ళడమే. ఇప్పుడు తనతో పాటు రాజకీయాల్లోకి లాక్కొచ్చినటువంటి వాళ్ళు ఈ పదకొండులో ఎంతమంది అయితే కొత్తగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని కూడా మీరు ఉంటే నాతోటే ఉండాలి, లేదంటే నాతో పాటే సమాధి అయిపోవాలి, రాజకీయంగా మీకు ఏది ఉండకూడదు అన్నటువంటి పాయింట్ని స్పష్టంగా చెప్పేశారు. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా ఆ సమాధి మీద పైన మూసేయడమే, ఈ పదకొండుకి రాజీనామా చేస్తే మాత్రం ఈ పదకొండుకి మూసేయడమే. అందువల్ల అన్నీ పక్కన పెట్టి అన్నీ పక్కన పెట్టి అసెంబ్లీకి ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతని నిర్వర్తించడానికి పదకొండు మంది అసెంబ్లీకి వచ్చి అధ్యక్ష మా సమస్యలు ఇవి, రాష్ట్రంలో ఇలా ఉన్నాయని ఇచ్చినటువంటి సమయంలో మాట్లాడి చర్చల్లో పాల్గొని అవసరమైతే ప్రభుత్వానికి మెమొరాండంలు ఇచ్చి ఇవన్నీ చేసి అప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలి. మేము సభలోకి వెళ్ళి చెప్పామయ్యా వాళ్ళు వినటం లేదు అని చెప్పాలి తప్ప అద్భుతాలు జరిగిపోతాయి, నేను దిగిపోతే, రాజీనామా చేశానంటే రాష్ట్రం రావణ కాష్టం అయిపోద్ది, ప్రజలందరూ నా వైపే ఉన్నారు అనేటువంటి పగటి కలలు, పబ్జీ కలల కంటూ కూర్చుంటే ఏమీ మిగలదు. సో అద్భుతాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించడానికి కూడా లేనటువంటి సమయం ఇది. ప్రతి ఒక్క దాంట్లో కూడా లూప్ హోల్స్ అనేవి కనిపిస్తున్నాయి. కేవలం చంద్రబాబు నాయుడు మెతకగా ఉండబట్టి మాత్రమే వీళ్ళ ఆటలు రాష్ట్రంలో ప్రస్తుతానికి సాగుతున్నాయి తప్ప ప్రతి దాంట్లో, ఎందుకంటే వీళ్ళు అరెస్టులు చేయరు, సోషల్ మీడియాలో కార్యకర్తల జోలికి వెళ్తారు తప్పితే. ఎందుకంటే నిన్న మొన్న సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడని ఒక మైనారిటీ వర్గానికి చెందినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తని అరెస్ట్ చేశారు కడప కడపలో అనుకుంటా, ఎస్ అయిపోయింది అక్కడికి. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వాళ్ళ పార్టీ వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో చేసేటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, తప్పుడు ఆరోపణలు, అబద్ధ ప్రచారాలు, వీటి మీద అరెస్టులు జరగట్లేదు. సో వీళ్ళ జోలికి Jaganmohan Reddy I mean Jaganmohan Reddy గారి జోలికి వీళ్ళకి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళరు. ఆ ఒక ధైర్యంతో ఇంకా ఇలా ఉన్నారు. సో ఒకసారి ఆ ధైర్యం కూడా సడలిపోతే అప్పుడు అసలు సంగతి ఏంటనేది బయటకు వస్తుంది. అప్పుడు కాస్త సత్యం అనేది అవగతమయ్యి సత్యం అనేది అవగతమయ్యి ప్రశాంతంగా బాధ్యతను నెరవేరుస్తారు అసెంబ్లీకి వచ్చి. అలా కాదు, కూడదు, మేము ఇలాగే చేస్తాం, ఇవే ఉంటాము అంటే ఇంకా ఆల్ అవుట్, అంతకుమించి చెప్పుకోవాల్సిందేం లేదు. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.